హాయ్ హలో డ్రైవర్ సోదరులందరికీ నమస్తే అన్న. ఇవాళైతే నైన్టీన్త్ నవంబరు మంగళవారము. మార్నింగ్ అయితే జర తొందరగానే తీస్తున్నా. ఇగో పది నిమిషాలకు తొమ్మిది అవుతుంది, ఎనిమిది యాభై నాలుగు అవుతుంది టైము. రీడింగ్ అయితే జీరో చేద్దాం. ఓకే, ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. మధ్యాహ్నం వరకు అయితే వేసుకొని ఇంటికి రావాలా, కొద్దిగా పని ఉంది. మళ్ళీ వీలైతే సాయంత్రం తీయాలి. ఓకే, ఊబర్ అయితే ఆన్లైన్ అయింది. ర్యాపిడోలో కూడా ఆన్లైన్ చేద్దాం. ఓకే, ర్యాపిడోలో కూడా ఆన్లైన్ అయిపోయింది. అలా మధ్యాహ్నం ఇంటికి రావాల్సిన పని ఉంది కాబట్టి కొంచెం తొందరగా తీస్తున్నా. కన్నా వస్తుంది drop. Hitech City metro station. Okay, తీసుకుందాం. గో పికప్ లొకేషన్ భూదేనగర్లో ఉంది పికప్ అయితే. చలో వెళ్ళిపోదాం. డ్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా. ఇగో ఇప్పుడైతే మధ్యాహ్నం రెండున్నర అవుతుంది ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్తున్నా. మళ్ళీ వీలుంటే సాయంత్రం తీస్తా. ప్రజెంట్ వచ్చేసి తొంభై మూడు కిలోమీటర్లు తిరిగింది వెహికల్. తొంభై మూడు కిలోమీటర్లకు మనకైనా బిల్ వచ్చేసి ఇగో ర్యాపిడోలో వచ్చేసి పదకొండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే అయింది. ఇందులో టోటల్గా మూడు డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇందులో పదకొండు వందల పంతొమ్మిది ప్లస్ ఊబర్లో వచ్చేసి ఏడు వందల ఏడు రూపాయలు అయితే అయ్యింది. ఇందులో కూడా సేమ్ మూడు డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇందులో ఒక ఏడు వందలు, అందులో ఒక పదకొండు వందలు, అంటే ఇంచుమించు పద్దెనిమిది వందలు. తొంభై మూడు కిలోమీటర్లకు పద్దెనిమిది వందలు అయితే బిల్ అయింది. పర్లేదు, ఇవాళ అయితే ఇప్పటి వరకు అయితే మంచిగానే అయింది. ఈవినింగ్ తీసిన తర్వాత మరి ఎట్లయితుందో చూడాలా. ఇక్కడ నుంచి అయితే దాదాపు ఒక ఏడు కిలోమీటర్ల దాకా వస్తుంది మా ఇల్లు. అంటే హండ్రెడ్ కిలోమీటర్స్, మొత్తం హండ్రెడ్ కిలోమీటర్స్కి పద్దెనిమిది వందల బిల్ అయినట్టు ఇప్పటి వరకు అయితే. ఈవినింగ్ తీసిన తర్వాత మళ్ళీ అది ఇది రెండు కలిపి మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాను.
Hi friends, welcome back our channel. Evening అయితే మళ్ళీ వెహికల్ తీసిన. మధ్యాహ్నం అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత నా పని చూసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే ఆన్లైన్ చేసిన. చేసిన తర్వాత ఫస్ట్ డ్రాప్ అయితే ఊబర్లో ఒకటి ఇక్కడ ల్యాంకో హిల్స్ ఉంది కదా, అక్కడికైతే పడ్డది. కౌంటర్ మీద నుంచి చూపించింది, అది ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఏమో చూపించింది. అది ఓకే చేసినా కానీ అది అనదర్ డ్రైవర్ అని చెప్పేసి యాక్సెప్ట్ కాలేదు. ఆ తర్వాత మళ్ళీ లోకల్ లోకల్ డ్రాప్స్ వచ్చినా కానీ తీసుకోలేదు. ఆ తర్వాత నాకు ర్యాపిడోలో ఒకటి ఇక్కడ గచ్చిబౌలికి అయితే ఒక డ్రాప్ పడ్డది, అది తీసుకొని అయితే వచ్చేసిన. దాని తర్వాత మళ్ళీ ఆ గచ్చిబౌలి నుంచి ఇక్కడ నానక్రామ్ కూడా అదొక డ్రాప్ అయితే కంప్లీట్ చేసిన. మొత్తం టోటల్గా అయితే ఈవినింగ్ ఆన్లైన్ చేసిన తర్వాత రెండు డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మీకు ఆ డ్రాప్స్ అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇక్కడ నానక్రామ్గూడలో ఉన్నా. ఇంతవరకు అయితే బుకింగ్స్ అయితే లేవు. ఒకటి ఇందాక సికింద్రాబాద్ డ్రాప్ వచ్చింది, కానీ అది ఆల్రెడీ నేను డ్రాప్లో ఉన్నప్పుడే నాకు వచ్చింది, యాక్సెప్ట్ చేసిన. అది డ్రాప్ కంప్లీట్ కాకుండా కస్టమర్ క్యాన్సిల్ చేసిండు. ప్రజెంట్ అయితే ఇక్కడ డ్రాప్లు ఏం లేవు. ఊబర్ కూడా సపోర్ట్ చేస్తలేదు, ర్యాపిడోలో కూడా ఏం లేవు. ఒక నిమిషం మీకు చూపిస్తా. ఇగో చూస్తున్నారు కదా, ఊబర్లో ఆన్లైనే ఉంది. ఇంతవరకు అయితే ఎలాంటి డ్రాప్స్ అయితే లేవు. ర్యాపిడోలో ఈవినింగ్ అయితే ఒక రెండు డ్రాప్లు ఇందాక వచ్చిన డ్రాప్స్. మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు కంప్లీట్ అయినాయి కదా, ఇప్పుడు ఐదు అయినాయి. ఇందాక టూ డ్రా టూ డ్రాప్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇవి ఇంటికాడ నుంచి ఈవినింగ్ తీసుకున్న డ్రాపు టెంపుల్ అల్వాల్ నుండి మన గచ్చిబౌలి ఎంత మనకు ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్కి ఫోర్ ఫార్టీ ఫైవ్ అయితే ఇచ్చిండు. సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడ్డది. మనకు ఆల్మోస్ట్ గంటంబావు టైం అయితే తీసుకున్నది డ్రాపు. హెవీ ట్రాఫిక్ ఉండే. దాని తర్వాత అదే సేమ్ గచ్చిబౌలి నుంచి నేను ఇక్కడ ఇక్కడ నానక్రామ్గూడ తెల్ల తెల్లాపూర్ అక్కడికైతే వచ్చేసిన. ఇందులో మనకు ట్వెల్వ్ డ్రాప్ అంటే థర్టీన్ కిలోమీటర్స్కి త్రీ ట్వంటీ సిక్స్ అయితే ఇచ్చిండు. మనకు థర్టీ ఎయిట్ మినిట్స్ అయితే టైం పట్టింది. చూస్తున్నారు కదా, ఈ రెండు డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి ఈవినింగ్ తర్వాత. ప్రజెంట్ ఫైవ్ డ్రాప్స్ అయితే ఫైవ్ ట్రిప్స్ కంప్లీట్ అయినాయి. ఎయిటీన్ నైంటీ అయితే బిల్ అయింది ఇందులో. ఊబర్లో అయితే సేమ్ అంతే, మధ్యాహ్నం ఎంత అయిందో అంతే ఉంది బిల్లు. ఇందులో అయితే ఇంతవరకు ఏం డ్రాపులు రాలేదు. ప్రజెంట్ వచ్చేసి ర్యాపిడోలో ర్యాపిడోలో కానీ ఊబర్లో కానీ ఇక్కడ డ్రాప్స్ ఏం రావట్లేదు. చూద్దాం, Maximum night twelve twelve thirty one o'clock వరకు అయితే చేసుకొని వెళ్ళిపోవాలని అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు చేస్తామనేది. ఇప్పటి వరకు అయితే వెహికల్ ఇక వన్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే తిరిగింది. సెవెన్ ఫార్టీ సెవెన్ అయితే టైం అవుతుంది ప్రజెంట్. నూట నలభై కిలోమీటర్లకు ఇప్పటి వరకు అయితే మనకు ఇది ఒక పద్దెనిమిది వందల తొంభై రూపాయలు, అదొక ఏడు వందలు, రెండు వేల ఐదు వందల దాకా అయితే బిల్ అయింది. చూద్దాం, నైట్ ట్వెల్వ్ వరకు అయితే నడపాలని చెప్పేసి అనుకుంటున్నా. ఇప్పటి వరకు ఎంత అవుతుంది ఏందనేది చూసి మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తా. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నానక్రామ్ కూడా వచ్చినా అని చెప్పేసి అన్నా కదా, అక్కడ నుంచి అయితే డ్రాప్స్ ఏం రావట్లేదు. చూసి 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 ఎంటీగా వెళ్ళాల్సి వస్తుందా అని చెప్పేసి మూమెంట్లో నాకు ఒక్క డ్రాప్ అయితే వచ్చింది, చూపిస్తాను మీకు. ఇక ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ కనిపిస్తుంది కదా, ఆ డ్రాప్ అయితే వచ్చింది. ఎన్ని గంటలకు? దాదాపు పది గంటల పదిన్నరకు ఇక్కడ నుంచి మన గచ్చిబౌలికి వచ్చింది అది. పదకొండు పన్నెండు కిలోమీటర్లకు నూట యాభై రూపాయలు అయితే ఇచ్చిండు మనకు, రెండు వందల పదమూడు రూపాయలు అయితే క్యాష్ కలెక్షను. దాని తర్వాత అక్కడ నుంచి ఇంకో ఇంకొక చిన్న డ్రాప్ అయితే వచ్చింది మనకు. ఇది ఇది ఇందులో కూడా సేమ్ అంతే, పన్నెండు కిలోమీటర్లకు రెండు వందల ఎనభై రెండు రూపాయలు అయితే క్యాష్ కలెక్షన్. మనకి ఇచ్చింది అయితే రెండు వందల ఇరవై ఆరు రూపాయలు. ఇంతకుముందు డ్రాప్తో పోల్చుకుంటే ఇది జర బెటరు. ఆ తర్వాత ఒక డ్రాపు క్యాన్సిల్ అయిపోయింది, కస్టమర్ ఇమీడియట్గా క్యాన్సిల్ చేసిండు. దాని తర్వాత మనకు ఒకటి కూకట్పల్లి నుంచి, అంటే కూకట్పల్లి అంటే హఫీజ్పేట, హఫీజ్పేట నుంచి కూకట్పల్లికి అయితే ఒక చిన్న డ్రాప్ పడ్డది, జస్ట్ ఫోర్ కిలోమీటర్స్. అందులో అయితే మనకు తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఇచ్చిండు, మనకు వన్ టెన్ రూపీస్ అయితే క్యాష్ కలెక్షన్ అయింది. అంతే, ఈ మూడు డ్రాప్లే. ఆ తర్వాత కొట్టింది నేను సెవెన్ థర్టీ టైం తర్వాత ఇప్పటి వరకు నేను జస్ట్ త్రీ డ్రాప్స్ అయితే కంప్లీట్ చేసిన, అది ఊబర్లో. టైం అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ రెండు గంటల ఇరవై రెండు నిమిషాలు అయితే అవుతుంది. ఇంతవరకు అయితే ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్ లేదు, రెండిట్లో లేదు, ఊబర్లో లేదు ప్లస్ rapidoలో లేదు. ఇక చూస్తున్నారు కదా, ఊబర్లో కూడా ఇప్పటికీ స్టిల్ ఆన్లైన్లో ఉంది, rapidoలో కూడా ఆన్లైన్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి నేను ఇక్కడ కూకట్పల్లిలో ఉన్నా, మన కేపీహెచ్బి మెట్రో స్టేషన్ దగ్గర. ఇంతవరకు అయితే ఒక్క బుకింగ్ లేదు. ఇప్పటి వరకు అయితే వెహికల్ ఎంత తిరిగింది, వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇగో టైం చూస్తున్నారు కదా, రెండు గంటల ఇరవై మూడు నిమిషాలు అవుతుంది.
ఇక్కడికి వచ్చి కూడా దాదాపు నేను గంట సేపు అవుతుంది, ఇంతవరకు ఒక్క బుకింగ్ అయితే లేదు. ఇక మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చేసి ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి చూస్తున్నా, ఎందుకంటే రావట్లేదు బుకింగ్స్. వస్తే ఇట్లా ఇక్కడ నుంచి తీసుకొని ఇంటి వైపు ఒక బుకింగ్ అయినా తీసుకొని వెళ్దామని చెప్పేసి అనుకుంటే ఒక్క బుకింగ్ అయితే ఒక్క బుకింగ్ కూడా వస్తలేదు. ఏం చేస్తాం, మీకైతే క్యాల్కులేట్ చేసి చూపిస్తా. ఇక ర్యాపిడోలో వచ్చేసి మనకు ఐదు డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి, పద్దెనిమిది వందల దాకా బిల్ అయింది. చూపిస్తాను ఒక్క నిమిషము. టైం ట్వెల్వ్ దాటింది కాబట్టి డేట్ దాటిపోయింది, అందుకనే జీరో చూపిస్తుంది ఆడ. మీకు చూపిస్తాను మార్నింగ్ నుంచి చేసిన డ్రాప్లు. ఇగో నైన్టీన్త్ రోజు ఇగో ఐదు డ్రాపులు పద్దెనిమిది వందల తొంభై రూపాయలు అయితే ఇంట్లో ఎర్నింగ్స్ అయినాయి. ఇంతకుముందు మీకు చూపించిందే. ఓకే, ఊబర్లో వచ్చేసి సిక్స్ డ్రాప్ ఆరు డ్రాప్లు అయినాయి ఇంట్లో. ఆరు డ్రాప్లకు పద్దెనిమిది సారీ పదకొండు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఊబర్లో అయింది. ఇందులో వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై రూపాయలు. ఓకే, మొత్తము ఇందులో ఆరు డ్రాపులు, ర్యాపిడోలో ఐదు డ్రాపులు, మొత్తం పదకొండు డ్రాపులు అయితే కంప్లీట్ అయినాయి ఇవాళ. టోటలింగ్ అయితే చేద్దాం. మనకు ఊబర్లో వచ్చేసి సారీ ర్యాపిడోలో వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై ప్లస్ ఊబర్లో వచ్చేసి పదకొండు వందల ఎనభై నాలుగు. ఓకే, పదకొండు వందల ఎనభై నాలుగు మనకు టోటల్గా అయితే ఇవాళ మూడు వేల డెబ్బై నాలుగు రూపాయలు అయితే బిల్ అయింది. ఎంత జరిగింది ఇప్పటి వరకు? వన్ సెవెంటీ ఫైవ్ కదా. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంటికి ఎంటీ వెళ్తా కాబట్టి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఇంటి ఇంటికి వస్తుంది ఇక్కడ నుంచి డిస్టెన్స్. కాబట్టి వన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ పద్దెనిమిది దాదాపు వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్ అయితే రీడింగ్ అవుతుంది ఇవాళ. వన్ నైంటీ త్రీ అంటే ఇంచుమించు టూ హండ్రెడ్ కిలోమీటర్స్. మనకు వెయ్యి రూపాయలు డీజిల్. ఓకే, వే మైనస్ వెయ్యి రూపాయలు డీజిల్ అయితే ఇవాళ మనకు ఖర్చు అయినట్టు. మనకు మిగిలింది ఎంత? రెండు వేల డెబ్బై నాలుగు రూపాయలు. దాదాపు తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు టైం రెండు ఇరవై మూడు అవుతుంది, అంటే దాదాపు రెండున్నర కానికి వస్తుంది.
తొమ్మిది నుంచి తొమ్మిదికి పన్నెండు గంటలు, ఇవి ఒక ఐదు గంటలు, పదిహేడు గంటలు. అంటే మధ్యాహ్నం ఇంటికి వెళ్ళినా కాబట్టి ఒక రెండు గంటలు తీసేయండి. రెండు గంటలు తీసేస్తే దాదాపు పదిహేను గంటలు ఆన్లైన్ టైం. పదిహేను గంటలు ఆన్లైన్ టైం మనకు ఇవాళైతే ఫిఫ్టీన్ అవర్స్ ఆన్లైన్లో ఉంటే మనకు మిగిలిన బిల్లు వచ్చేసి జస్ట్ రెండు వేల డెబ్బై నాలుగు రూపాయలు. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఆఫ్లైన్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నా. రేపు మళ్ళీ మీకు ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఆఫ్లైన్ అయితే చేసుకుందాం ఫస్ట్. ర్యాపిడోలో వచ్చేసి ఆఫ్లైన్ చేసేసిన. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవి ఇవాళటి మన ఎర్నింగ్స్. ఇవాళ జరిగిన సిచ్యువేషన్ ఒకటి నాకు అర్థమైంది అయితే ఒకటి, ఊబర్ ఎర్నింగ్స్ కంటే ర్యాపిడో మాత్రం బాగా ఇస్తున్నాడు. అట్లీస్ట్ ఒక కిలోమీటర్కి పదహారు పదిహేను రూపాయల పైనే పడుతుంది, కానీ తక్కువ అయితే రావట్లేదు. నాకు తెలిసి ఇక ఊబర్ కంటే ర్యాపిడో బెస్ట్ ఉంది. ఇక మీకు ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్లో చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ బాయ్, గుడ్ నైట్ డ్రైవర్ సోదరులందరికీ.